మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి కాసు ఫెస్టివల్ మన ముకుందా జ్యువెలర్స్ లో విఏ కేవలం ఫ్లాట్ తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్.
ఉత్తర భారతదేశంలోని పలు రాష్ట్రాలను వర్షాలు, వరదలు వణికిస్తున్నాయి. జమ్మూకశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. పలుచోట్ల కొండచరియలు విరిగిపడగా రహదారులను మూసివేశారు. జమ్మూలో పరిస్థితి దారుణంగా ఉంది. వర్షాల కారణంగా జమ్మూకశ్మీర్లో మొత్తం పది మంది మృత్యువాత పడ్డారు. వైష్ణోదేవి ఆలయం వద్ద కొండచరియలు విరిగిపడి ఆరుగురు మృతి చెందగా మరో పద్నాలుగు మంది గాయపడ్డారు.
జమ్మూలో వరుసగా మూడో రోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. అన్ని నదులు ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహిస్తున్నాయి. ఫలితంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలుచోట్ల కొండచర్యలు విరిగిపడడంతో జమ్మూ శ్రీనగర్, దోడా కిష్త్వాడ్ జాతీయ రహదారులను మూసివేశారు. కిష్త్వాడ్, దోడా, రాజౌరి జిల్లాల్లో పదుల సంఖ్యలో నివాసాలు దెబ్బతిన్నాయి. పలు ప్రాంతాల్లో ఇళ్లల్లోకి నీరు చేరింది. చినాబ్ నదికి ఉపనదిగా ఉన్న తావి ఉగ్రరూపం దాల్చింది. ఉధంపూర్లో ఇరవై అడుగులు దాటి ప్రవహిస్తోంది. కతువా జిల్లాలో రావి నదిపై ఉన్న మాధోపూర్ డ్యాంకు లక్ష క్యూసెక్కులు వరద వస్తోంది. అది క్రమంగా మరింత పెరుగుతుందని అధికారులు తెలిపారు. జమ్మూలో చినాబ్ నది కూడా ప్రమాదకర స్థాయికి చేరువలో ప్రవహిస్తోంది. మాతో శ్రీ వైష్ణోదేవిలో ఇంద్రప్రస్థ భోజనశాల వద్ద కొండచర్యలు విరిగిపడ్డాయని ఆలయ బోర్డు తెలిపింది. కిష్త్వాడ్ జిల్లాలో మొఘల్ మైదాన్ స్టీల్ వంతెన వరద తీవ్రతకు కొట్టుకుపోయింది. గత ఇరవై నాలుగు గంటల్లో కతువా జిల్లాలో అత్యధికంగా పదిహేను పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దోడాలో తొమ్మిది పాయింట్ ఎనిమిది, జమ్మూలో ఎనిమిది పాయింట్ ఐదు, కత్రాలో ఆరు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. జమ్మూలో పరిస్థితి ఆందోళనకరంగా ఉందని జమ్మూ కశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా తెలిపారు. శ్రీనగర్లో ఆయన వరద సహాయక చర్యలపై సమీక్షించారు. అనంతరం జమ్మూకు బయలుదేరారు. జమ్మూ, సాంబా, కతువా, రియాసీ, ఉదంపూర్, రాజౌరి, రాంబన్, దోడా, కిష్త్వాడ్ జిల్లాల్లో మెరుపు వరదలు సంభవించే అవకాశముందని వాతావరణ శాఖ హెచ్చరించింది. నదీ పరివాహకంలో నివసించేవారు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించింది. పలుచోట్ల జలదిగ్బంధంలో చిక్కుకున్న వారిని పడవల్లో వెళ్లి రక్షించారు.
హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలకు పలుచోట్ల కొండచర్యలు విరిగిపడ్డాయి. ఫలితంగా రహదారులు, ఇళ్లు, దుకాణాలు దెబ్బతిన్నాయి. బియాస్ నది ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. వరద ధాటికి పలుచోట్ల రహదారులు కొట్టుకుపోయాయి. పండోహ్ రిజర్వాయర్కు లక్ష క్యూసెక్కులు వరద ప్రవాహం వస్తుండగా మొత్తాన్ని కిందకు వదులుతున్నారు. మనాలి లెహ్ జాతీయ రహదారిని అనేక చోట్ల మూసివేశారు. సిమ్లా జిల్లాలో పాఠశాలలకు సెలవు ప్రకటించారు. మనాలీలో కొండకు ఆనుకుని ఉన్న ఓ రహదారి కుంగిపోయింది. దీంతో రోడ్డుపై ఉన్న మినీ ట్రక్ వరద ప్రవాహంలో పడి కొట్టుకుపోయింది. మొత్తం ఏడు వందల తొంభై ఐదు రోడ్లను మూసివేశామని హిమాచల్ ప్రదేశ్ విపత్తు నిర్వహణ శాఖ తెలిపింది. ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లాలో కొండచర్యలు విరిగిపడిన ఘటనలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. హర్సిల్ లోయకు చేరుకునే రహదారిని పునరుద్ధరించే పనులు చురుగ్గా సాగుతున్నాయి.